మామిడికాయ తురుముతోటి pulihora చేస్తాన్నా. పది మామిడికాయలు తీసుకున్నా, కొలతల కొద్దీ చెప్తా. మామిడికాయలు మంచిగా కడుక్కొని పొట్టు గీరుకోవాలి. అన్ని ఇట్లే పొట్టు తీసుకున్నాక కుడుకలు గీరే దాంతో గీరుకోవాలి. పది కాయలు గీరితే అరకిలో తురుమైంది. అర్ధ పావు నూనె పోసుకోవాలి. పావు కిలో పల్లీలు పోసుకోవాలి. ఒక ఇరవై మిరపకాయలు వేసుకోవాలి, ఎండిన మిరపకాయలు. రెండు చెంచాల ఆవాలు వేసుకోవాలి. రెండు చెంచాల జీలకర్ర వేసుకోవాలి. పది రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అన్నీ మంచిగా గోలినాక రెండు చెంచాల పసుపు వేసుకోవాలి. మామిడికాయ తురుము వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మామిడికాయ తురుము నూనెలో మంచిగా గోలాలి. అరకిలో మామిడికాయ తురుముకు నాలుగు చెంచాలు ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. చెంచాల మిరియాలు వేసుకొని ఇక దించుకోవాలి. అన్నాక ఒక డబ్బాలు ఎత్తి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఇరవై రోజుల పాటు వేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.